తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Munugode ఎన్నికల సందర్భంలో మాకు ఇక్కడ రోడ్డు వేయలేదు, రోడ్డు వేస్తేనే ఓటు వేస్తామంటే రోడ్డు అప్పటికప్పుడు శాంక్షన్ చేసింది. ఎల్బీ నగర్లో జీవిస్తున్నటువంటి వేలాది మంది ఓట్లను ప్రలోభపెట్టడానికి ఎన్నికల నిబంధనలు ఉన్నప్పటికీ కూడా 3వ తారీఖు నాడు ఓట్లు ఉన్నప్పటికీ కూడా 2వ తారీఖు నాడు జీవో ఇచ్చి ప్రలోభపెట్టే పరిస్థితి. మునుగోడులో స్వయంగా పోలీసుల సమక్షంలో పోలీసుల అండదండలతో ఓటుకు 4,000 రూపాయల నుంచి వెళ్ళి 10,000 రూపాయల వరకు పంచి ఓట్లు అడుక్కున్న చరిత్ర, ఓట్లను కొన్న చరిత్ర, ఓటుకు వెలగట్టిన చరిత్ర కేసీఆర్ది, పార్టీలకు వెలగట్టిన చరిత్ర, ప్రజాప్రతినిధులకు వెలగట్టిన చరిత్ర కేసీఆర్ది. ఆ కేసీఆర్ గారు ఇవాళ ఇతర పార్టీలను ఏదో మేము మాట్లాడుతున్నట్టుగా ఏదైతే మాట్లాడుతా ఉన్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.